చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక గొల్లవాడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తక్కువ ఉండడంతో అంగన్వాడీ పాఠశాలను స్థానిక ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విలీనం చేయడంతో అట్టి పాఠశాలలో అంగన్వాడీ పాఠశాలను నిర్వహించడం జరుగుతోంది. గత కొంతకాలంగా స్కూలు ఆరుబయట ఉన్న సీసీ రోడ్డుపై స్కూలు ముందు భాగంలో గ్రామానికి చెందిన వారు క్షుద్ర పూజలు చేయించుకోవడంతో క్షుద్ర పూజలు ఉపయోగించే వస్త్రాలు, కుంకుమ, పసుపు, కోడిగుడ్డు, పెరుగన్నం లాంటి వస్తువులు ఉండడంతో అంగన్వాడీ చిన్నపిల్లలు అవి చూసి భయపడి వామ్మో ఆ బడికి పోము అని పిల్లలు జంకుతున్నారని, పిల్లలే కాదు అటువైపు వెళ్లే పెద్దవారు కూడా క్షుద్ర పూజలు చూసి జంకుతున్నారని అంగన్వాడీ పిల్లల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్కూలు ముందుట క్షుద్ర పూజలు ఏంటని స్థానిక ప్రజలు ఒకరికొకరు ప్రశ్నించుకుంటున్నారు. ఇంత జరిగినా విద్యాశాఖ అధికారులు గాని పోలీస్ శాఖ అధికారులు గాని పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేను నంబరు ప్రియాంక దగ్గర తీసుకున్నా, దొరకతలేదు. ఈ పెద్ద బడలు వత్తలేరు, మా బడలు వత్తలేరు. ఇక ఏమో బడి తీసేస్తాం పిల్లలు లేరు, బడి తీసేస్తాం పిల్లలు లేరు అని వాళ్ళు అనడం మాతోటి. భయపడతారు. ఇంత జ్వరం వచ్చే వరకు దాని మీదకి వెళ్ళి దాటిండ్రు, మా పిల్లలు మంచిగా ఉంటలేరు, అడదాయని పెడుతుండ్రు.